గౌరవ సభ్యులు ఈటల రాజేందర్ గారు.
సార్, రెండే విషయాలు సార్. ఒకటేమో గౌరవ మంత్రి గారు ఈ ఇంటర్ కాస్ట్ పెళ్లి చేసుకున్న వాళ్ళకి 2.5 ల్యాక్స్ ఏవైతే ఉన్నాయో అవి 2 ఇయర్స్ నుంచి వస్తలేవని చెప్పి దరఖాస్తు ఇస్తుంది, దాన్ని కొంచెం పరిశీలన చేయమని చెప్పి కోరుతున్నాను, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఈ వక్ఫ్ ప్రాపర్టీ విషయంలో ఆ ప్రాపర్టీస్ని తప్పకుండా కాపాడవలసిందే, ఎవరికి వేరే అభిప్రాయం లేదు. కానీ 20 years back, 30 years back ఎక్కడైతే కాలనీలు వెలిసినాయో ఆ కాలనీలకు ఇప్పుడు వచ్చి ఈ వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్పి ఇక్కడ మొత్తం నిషేధించడం, అమ్ముకోవడం, కొనుగోలు నిషేధించడం, రిజిస్ట్రేషన్ నిషేధం జరిగి చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళకి ఏదైనా పరిష్కారం చూపాల్సిన అక్కర ఉందని చెప్పి రెండో మాట అధ్యక్ష. థర్డ్ థింగ్ ఏంటంటే ఈ దళిత బంధులో ఒకేసారి మొత్తం మందికి ఇచ్చేటువంటి ఆస్కారం లేదు కాబట్టి ఉన్న బడ్జెట్లో పూరెస్ట్ ఆఫ్ the poor ఏదైనా లాటరీ సిస్టమ్ పెట్టి ఇస్తే బాగుంటుందని చెప్పి తమ ద్వారా నేను తెలియజేస్తున్నా అధ్యక్ష, దళిత బంధు విషయంలో. అధ్యక్ష, నెంబర్ 4 అధ్యక్ష, దళితులకు ఇచ్చినటువంటి అసైన్మెంట్ భూములు ఏవైతున్నాయో సరే ఎప్పుడైనా ప్రభుత్వ అవసరాల కోసమో ప్రాజెక్టుల కోసమో తీసుకున్నారంటే ఒక అర్థం ఉంది అధ్యక్ష. కానీ 350 గజాలు 400 గజాలు ఇచ్చి మీరు మా భూములు వాపసు చేయమనేటువంటి పద్ధతి అది బాలే అధ్యక్ష. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పిండ్రు, 15 ఏళ్లకో 20 ఏళ్లకో వాళ్ళు అమ్ముకునేటువంటి హక్కు ఉండాలంటే ఏవైతే చెప్పిండ్రో దానికి విరుద్ధంగా హైదరాబాద్ చుట్టుపక్కల విలువైన భూముల్ని తీసుకుంటున్న అధ్యక్ష. దయచేసి మనం 3 ఎకరాల భూమి దేవుడికి కానీ ఉన్న భూములన్నా వాళ్ళకు ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీకు తెలుసు సంగారెడ్డిలో ఏమైందో, ఒక రైతు ఆత్మహత్య చేసుకున్న విషయం గౌరవనీయులు హరీష్ రావు గారు తెలుసు. కాబట్టి దయచేసి దళితుల భూముల్ని ప్రభుత్వ అవసరాల కోసం అవసరం ఉంటే అక్వైర్ చేయడం వేరు, ఎవరు వ్యతిరేకించరు. కానీ రియల్ ఎస్టేట్ కోసం తీసుకున్న పద్ధతి మాత్రం బాలేదు అధ్యక్ష. దయచేసి ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నాను.